అనగనగా ఒక ఊరిలో ఓ నిరుపేద వ్యక్తి జీవితమంతా కష్టాలే. ఒకరోజు అతడు ఓ సాధువు దగ్గరికి వెళ్ళాడు. గురువుగారు, నేను కటిక పేదవాణ్ణి. నా దగ్గర ప్రాణం తప్ప మరే ఆస్తి లేదు. నా జీవితం మెరుగవడానికి ఏదైనా ఒక మార్గం చూపించండి అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు, నేను నీకు 5000 వరాహాలు ఇస్తాను, నీ చేతులను నరికి నాకివ్వు అన్నాడు. అప్పుడు వెంటనే ఆ పేదవాడు, మీరిచ్చే 5000 వరాహాల కోసం నా చేతులు కోల్పోలేను అన్నాడు. మళ్ళీ ఆ సాధువు, ఇలాగే కాళ్ళు, కళ్ళు, ప్రాణాలకు విలువ కట్టి ఇస్తాను, వాటిని నాకు ఇవ్వు అన్నాడు. ఆ పేదవాడికి కాస్త కోపం వచ్చింది. నాకో మార్గం చూపిస్తారని మీ దగ్గరికి వస్తే మీ నోటికి వచ్చింది మాట్లాడుతున్నారేంటి? మీరు గొప్ప సాధువు అయి ఉండొచ్చు, అంత మాత్రాన మీరిచ్చే డబ్బు కోసం నా అవయవాలు, ప్రాణాలు ఎలా ఇస్తాననుకున్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ సాధువు, నీ దగ్గర నీ ప్రాణం తప్ప మరే ఆస్తి లేదన్నావు.